అవని అక్షయ్లు దూరంగా ఉండడానికి వాళ్ళ మధ్య ప్రేమ లేక కాదు, అక్షయ్కి ఉన్న ఈగో ఇష్యూస్ వల్లే. అయితే వీటిని మరింత రెట్టింపు చేసే పని చేసింది చాముండేశ్వరి. కొత్తగా ఆఫీస్లో జాయిన్ అయిన అవనిని అక్షయ్కి బాస్ని చేసింది నేటి ఎపిసోడ్లో. అవని చేతికి మళ్లీ పగ్గాలొచ్చాయి. ఆమెకు పెద్ద జాబ్ రావడంతో కారు గీరు హడావిడి మామూలుగా లేదు. బావ కంటే పెద్ద ఉద్యోగమే వచ్చిందక్కా, అందుకే స్వీట్లు పంచుతున్నావా అని పుల్ల పెట్టేస్తారు పల్లవి శ్రేయ. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందంటే, అవని మేడం గారు ఎంట్రీ ఇవ్వడంతో రండి మేడం అంటూ డ్రైవర్ కార్ డోర్ తీస్తాడు. అది చూసి అక్షయ్ కి సర్రున కాలుతూ ఉంటే, రండి మనం కారులో వెళదాం అంటూ మరింత మండేట్టు, రండి మనం కారులో వెళదాం అంటూ మరింత మండేట్టు చేస్తుంది అవని. కారు వచ్చింది నీకోసం, నేను వెళ్ళగలను అని ఆవేశంగా నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు అక్షయ్. ఏమండి ఆగండి అంటూ వెనకే పరుగు తీస్తుంది అవని. అది చూసిన పల్లవి శ్రేయ అవని పొజిషన్ ఎక్కువ, అజయ్ పొజిషన్ తక్కువ అని కారు దగ్గరే మొదలైంది. ఇది ఆఫీస్లో మరింత ముదురుతుంది. అది ముదిరితే ఇద్దరి మధ్య దూరం మరింత పెరుగుతుంది అని సంబరపడతారు. ఇక అక్షయ్ నడిచి వెళుతూ ఉంటే వెనకే పరుగున వెళ్లిన అవని, ఏమండి రండి కారులో వెళదాం, ఇద్దరం కలిసి వెళితే ఏమవుతుంది, ఎందుకంత ఈగో మీకు అని అంటుంది. నేను రాను, కారు వచ్చింది నీకోసం, నువ్వు వెళ్ళు అని అంటాడు. అయితే అవని మాత్రం జీడిపాకంలా వదిలిపెట్టదు. అబ్బా రండి అని వెంట పడుతూనే ఉంటుంది. ఈ రోజు బాగానే అంటావు కారు ఎక్కమని, రేపటి నుంచి నిన్ను పికప్ చేసుకుని డ్రాప్ చేస్తున్నది నేనేనని సతాయిస్తావు, ఈ తలపోటు నాకు అవసరమా అని అంటాడు అక్షయ్. అలా అంటానని మీరే ఎలా ఫిక్స్ అయిపోతారండి? ఆఫీస్లో మన పొజిషన్స్ వేరు తప్ప నేనెక్కువ నేను తక్కువ అని లేదండి అని అంటుంది అవని. వేరని చెప్పకపోవడం ఏంటి? ఆఫీస్లో నేనెక్కువ నువ్వు తక్కువ అని అంటున్నావు కదా, అది అర్థం చేసుకోలేనంత ఫూల్ని కాదు అని అంటాడు అక్షయ్. అబ్బే నాకు ఆ ఉద్దేశమే లేదండి అంటూ అతని వెంట పడుతుంది అవని. నువ్వు కారులో వెళ్లకుండా నా వెంట పడుతున్నది నా బుర్ర తినడానికేనా? నీ దారి నువ్వు పో, నా దారి నేను పోతా, నువ్వు కారులో పో, నేను ఆటోలో వెళ్తా అని అంటాడు అక్షయ్. ఇంకెక్కడి కారు, ఓసారి అటు చూడండి అని అంటుంది. ఎదురుగా వాళ్ళు వెళ్లాల్సిన ఆఫీస్ ఉంటుంది. దాన్ని చూసి ఏంటి మనం ఆఫీస్కి వచ్చేసామా అని అంటాడు అక్షయ్. హా, మీరేమన్నా తక్కువ స్పీడ్లో వచ్చారా, జెట్ స్పీడ్లో వచ్చేశారు అని అంటుంది అవని. వేసిన సెటైర్లు చాలే కానీ పద అంటూ ఆఫీసులోకి వెళ్తారు అక్షయ్ అవని. వీళ్లు వెళ్లేసరికి చాముండి స్వాగతం పలకడానికి రెడీగా ఉంటుంది. Welcome అవని, ఈ రోజు నీ బిగినింగ్ డే. చూడండి స్టాఫ్, ఈమె అక్షయ్ వైఫ్ అవని. ఈ రోజు నుంచి ఈమె మీ అందరికీ సీనియర్ మేనేజర్ గా జాయిన్ అవుతోంది. అందరూ చప్పట్లు కొట్టి స్వాగతం పలకండి, బొకేలు ఇవ్వండి అంటూ తెగ హడావిడి చేస్తుంది చాముండి. అది చూసి అక్షయ్ కి మండిపోతూ ఉంటుంది. ఇంతలో చాముండి, అక్షయ్, అవని నీ వైఫ్, అది ఇంటి దగ్గర, కానీ ఇక్కడ నీ సీనియర్ మేనేజర్, మీ మేనేజర్ కి నువ్వు విషెస్ చెప్పలేదేంటి చెప్పు అని అంటుంది. దాంతో అక్షయ్కి మరింత కాలుతుంది. తప్పదన్నట్టుగా welcome అని అంటాడు అక్షయ్. ఇక సభను ఉద్దేశించి మాట్లాడమని అవనికి చెప్తుంది చాముండి. దాంతో స్పీచ్ స్టార్ట్ చేస్తుంది అవని. డబ్బు సంపాదించడం అనేది పెద్ద విషయం కాదు, చేసే పని కష్టపడి ఇష్టపడి చేయాలి, అప్పుడే మనకి మన సంస్థకి మంచి పేరు వస్తుంది అంటూ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తుంది అవని. అది విని చాముండి చప్పట్లు కొట్టడమే కాకుండా అందరితోనూ కొట్టిస్తుంది. అనంతరం అక్షయ్ అవని మధ్య మరింత దూరం పెరిగేలా, చూడక్షయ్, అవని నీ సీనియర్ మేనేజర్ కాబట్టి నీ క్యాబిన్ సీటు అవనికివ్వాలి అని అంటుంది. దెబ్బకి మనోడి మొహం మాడిపోతుంది. అదేంటి నా సీటు అవనికివ్వడమేంటి అని అంటాడు అక్షయ్. ఇక్కడ మేనేజర్ క్యాబిన్ ఒకటే ఉంది, అందులో అవని సీనియర్ మేనేజర్ కాబట్టి తనే కూర్చోవాలి. నువ్వు స్టాఫ్ తో కలిసి కూర్చో, ఈ రోజు నుంచి స్టాఫ్ అంతా అవని చెప్పినట్టుగా చేయాలి అని అంటుంది చాముండి. అయితే అవని మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడదు. భలే ఛాన్స్లే అనుకుంటుందో ఏమో కానీ నువ్వు ఇన్, నీ మొగుడు గెట్ అవుట్ అంటే మౌనంగా ఉండిపోతుంది. పద అవని, నీ క్యాబిన్ చూపిస్తా అంటూ దగ్గరుండి మరి అవనిని అక్షయ్ సీట్లో కూర్చోబెడుతుంది. మీరు ఇంట్లో ఉన్నట్టే ఇక్కడ కూడా హ్యాపీగా ఉండాలి, నీ సీట్లో నువ్వు కూర్చో అవని అని చెప్పేసి వెళ్ళిపోతుంది చాముండి. అనంతరం జరిగిపోయిన అవమానం జరిగిపోయిన తర్వాత నన్ను ఆశీర్వదించండి అంటూ అక్షయ్ కాళ్లకు మొక్కుతుంది అవని. ఆఫీస్లో అడుగు పెట్టగానే నా సీటు లాగేశావు, ఇప్పుడు కాళ్లు పట్టుకుని నన్ను లాగేస్తావా అని అంటాడు అక్షయ్. అయ్యో, పతియే ప్రత్యక్ష దైవం అనుకునే ఇల్లాలినండి నేను, మీరే అర్థం చేసుకోవడం లేదు అని అంటుంది అవని. బొకేలివ్వడంతో గర్వం నెత్తికెక్కినట్టుంది. నీ పని నువ్వు చూసుకుంటే మంచిది, ఇచ్చారు కదా సీటు, కూర్చుని ఎంజాయ్ చెయ్యి అని చెప్పేసి వెళ్ళిపోతాడు అక్షయ్.